హాయ్, హలో, నమస్కారం అండి. మీరు చూస్తున్నది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం నిదానంగా అది తుఫానుగా మారి నేడు, రేపు, ఎల్లుండి వాయుగుండంగా మారి భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం నిదానంగా కోల్కతా, భువనేశ్వర్ పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గాలులు, ఈదురు గాలులు కూడా భయంకరంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడక్కడ, అంటే కొన్ని ప్రాంతాలు, బళ్ళారి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు, హైదరాబాద్, విజయవాడ పరిసర ప్రాంతాలు, అంటే నార్మల్ రెయిన్స్ పడే అవకాశం, కొన్ని చోట్ల చిరుజల్లులు పడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే ఎక్కడ పడే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నట్టు కొన్ని ప్రాంతాల్లో, తమిళనాడు సరిహద్దు ప్రాంతాల్లో కూడా కొన్ని వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ తుఫాను వల్ల ఎటువంటి మనకు ఇబ్బందులు కలిగే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. హెవీ రెయిన్స్ కూడా ఉండవు. గాలి, ఇటువంటి ఉరుములు, మెరుపులు అలాంటివి అనేది చాలా తక్కువగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది మనకు ఎక్కడెక్కడ తీరం దాటుతున్న అన్న విషయం ఒకసారి చూసినట్లయితే, భువనేశ్వర్, కోల్కతా, బంగ్లాదేశ్, చిట్టగాంగ్, ఢాకా పరిసర ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున అక్కడ ఉన్న ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఓకే, మరి మనం మిగతా విషయాలకు వస్తే చూసినట్లయితే, ఈరోజు, రేపు అక్కడక్కడ, అంటే బెంగళూరుకి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు, తమిళనాడు కొన్ని దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనము 3 రోజుల వాతావరణం చూసినట్లయితే బెంగళూరు, మదురై, కవరట్టి, శ్రీలంక దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు, తమిళనాడులో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు చూడగలం మనము. కేరళలోని ఫుల్ రెయిన్స్ ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. బెంగళూరు 3 రోజుల వాతావరణం చూసినట్లయితే మనకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, ఇది 5 రోజులు ఉన్న వాతావరణం ఫోటో వ్యూ చూసినట్లయితే మనకు బెంగళూరు, ఆంధ్రప్రదేశ్లో అంటే రాయలసీమకు దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు, కడప, అనంతపూర్, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. 10 రోజుల వాతావరణం చూసినట్లయితే మనకు బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. గ్రీన్ కలర్లో ఉన్న ప్రాంతాల్లో చూసినట్లయితే మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. Okay, thank you.